జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. పదిహేను సంవత్సరాల అమర్నాథ్, పదో తరగతి చదివేటువంటి పిల్లోడు హత్యకు గురిగాబడినాడు. అతన్ని చంపింది ఎవరంటే ఎవరో పెద్ద నేరస్తులో లేదంటే రాజకీయ కక్షలో ఇంకోటో ఇంకోటో కాదు. అతను కూడా పిల్లోడే, ఇరవై మూడు సంవత్సరాల పిల్లోడు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయి ఈ మేస్త్రి పనులకి, బిల్డింగ్ పనులకి వెళ్తూ ఉన్నాడు. వాళ్ళేం బాగా డబ్బులు ఉండేవాళ్ళు ఏం కాదు. పూరి గుడిసెలో వాళ్ళ కుటుంబం నివసిస్తూ ఉంది. ఈ ఉదంతానికి, ఈ దుశ్చర్యకి కారకులు ఎవరు? అతన్ని హత్య చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఏమైనా నేర చరిత్ర కలిగిన వాళ్ళ అంటే కాదు, వాళ్ళు కూడా పేద కుటుంబీకులే. నేను వాళ్ళని ఏం సమర్థించలేదు. పిల్లోడు అఘాయిత్యానికి గురైనాడు, చనిపోయినాడు, అతన్ని పెట్రోల్ పోసి తగలబెట్టేసినారు. ఇంత క్రూర మనస్తత్వం ఏ విధంగా వస్తుంది పిల్లలకి? కనీసం ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉండేటువంటి చిన్నపిల్లలు, వాళ్ళు కూడా చిన్నపిల్లలే, వాళ్ళకి ఇట్లాంటి క్రూరమైన మనస్తత్వం ఏ విధంగా అలవడతా ఉంది అనేదాన్ని ఆలోచించండి. సమాజం ఆలోచించాలి. ఈ పెద్దలు, ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ నాయకులు, ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు ఇట్లాంటి వాళ్ళు ఆలోచించి మార్పు తీసుకొని రావాలి. సమాజంలో అవగాహన అనేది కల్పించాలి. అసలు దీనికి కారణాలు ఏమనేసి నిశితంగా పరిశీలిస్తే ఈ వెంకి వెంకటేశ్వర్ రెడ్డి అనేటువంటి వాడు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయి కూలి పనులకి, బిల్డింగ్ పనులకి వెళ్తూ ఉన్నాడు. ఇరవై మూడు సంవత్సరాల వయసు అతనికి. ఈ చనిపోయినటువంటి అమర్నాథ్ అనేటువంటి పిల్లోడికి ఒక అక్క ఉంది, ఇంటర్మీడియట్ చదువుతోంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని వీడు వెంకి వెంకటేశ్వర్ రెడ్డి ఎవరైతే హంతకుడు ఉన్నాడు కదా, వాడు ప్రేమించినాడంట. ప్రేమించి ఆ అమ్మాయిని వేధిస్తూ ఉన్నాడు, వెనకబడతా ఉన్నాడు ఆ అమ్మాయి వెనకాల. ఈ విధంగా వెనకబడతా ఉంటే అక్కని ఈ విధంగా వాడు టార్చర్ పెడతా ఉన్నాడు అనేసి వీడు తమ్ముడు వాడి మీద తిరగబడినాడు కొన్నిసార్లు. అప్పుడు ఏదో చిన్న గొడవలు పడుకొని ఒకరికొకరు కొట్టుకున్నారు. ఆ విధంగా జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని వీడు వెంకటేశ్వర రెడ్డి అనేటువంటి వాడు వాళ్ళ అక్కని వీడు అమర్నాథ్ అనే వాళ్ళ వాళ్ళ అక్కని వీడు ప్రేమిస్తూ ఉంటే వాళ్ళ తమ్ముడు అడ్డుగా ఉన్నాడు అనేసి వాడిని అడ్డు తొలగించాలని వాడిని చంపేసినాడు. ఇది జరిగింది విషయం. ఈ ప్రేమ అనేది ఇట్లాంటివన్నీ ఏ విధంగా వస్తూ ఉంటాయి ఆలోచించినారా? అమ్మాయిల్ని వేధించేది ఇట్లాంటివి. అబ్బాయిలే అమ్మాయిల్ని వేధిస్తారనేది కూడా కాదు, అమ్మాయిలు కూడా వాళ్ళలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. ఇవన్నీ అబ్బాయిలైనా అమ్మాయిలైనా చదువుకునే వయసుల్లో వీళ్ళకి ఈ ప్రేమలు, ఈ వ్యామోహాలు, ఈ వాంఛలు ఇట్లాంటివి పెచ్చుమీరిపోయి ఎందుకు ఈ విధంగా తయారవుతూ ఉన్నారు సమాజంలో పిల్లలు అనేసి ఆలోచిస్తే, పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా దరిద్రంగానే తయారవుతూ ఉన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, అధికార పార్టీలు అందరూ ఈ స్త్రీ వ్యామోహానికి, ఈ కామానికి, ఈ వాంఛలకి బానిసలైపోతూ ఉన్నారు. అయిపోయి వాళ్ళు ఆ సమయంలో వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారో వాళ్ళకే అర్థం కాకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళు ఏం చేష్టలు చేస్తారో వాళ్ళకే తెలియకుండా తయారైనారు సమాజంలో ప్రజలు అనేవాళ్ళు. Pawan Kalyan deputy C M of Andhra Pradesh, ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఈయన అంటాడు, భయంకరంగా గొంతు చించుకొని హడలెత్తిపోయేలాగా అరుస్తాడు, పదిహేనేళ్ళ అమర్నాథ్ చనిపోతే అనేసి. సరే, చనిపోయినాడు పిల్లోడు, చంపేసినారు ప్రభుత్వం, అధికారులు, పోలీసులు. ఎటువంటి చర్యలు తీసుకుంటారనేవి అఘాయిత్యం జరిగిన తర్వాత దానికి చట్టం అనేది ఏర్పాటు చేసుకున్నాం, ఇవన్నీ ఉంది. చట్టపరంగా ఏం జరగాలనో అది చేస్తారు. కానీ ఇందుకు కారణాలు ఏమి అని అంటే ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తికి ఒకసారి ఆలోచించాలి ఈయన. ఏమంటే సినిమాలు సినిమాలు అనేవి ఎంత అశ్లీలంగా చిత్రీకరిస్తూ ఉంటారు మీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే తెలుసునా మీకు, పవన్ కళ్యాణ్ గారు మీకు తెలుసునా అని అడుగుతున్నాం. ఒక స్త్రీ, తల్లి వయసు ఉండేటువంటి ఒక స్త్రీ, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉండేటువంటి వయసులో ఉండేటువంటి స్త్రీ, లేదు ఒక అమ్మాయి, ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయిని మీరు అర్ధనగ్నంగా వాళ్ళ శరీరంలో ఉండేటువంటి అవయవాలు కనిపిస్తూ బట్టలేసి, కొరత బట్టలేసి సినిమాల్లో చూపిస్తూ ఉంటే వాటన్నిటిని చూసి ఈ పిల్లలు అనేవాళ్ళు ఈ విధంగా దరిద్రంగా తయారవుతుంటారు. సోషల్ మీడియా అనేది ఒకటి వచ్చేసింది. ఈ వీడియోలు, షార్ట్ వీడియోలు, రీల్స్ వీడియోలు అనేసి ఏందేందో పనికి మాలినవి గెంతులేస్తూ ఉంటారు. సినిమా వాళ్ళు ఎట్లా గెంతులేస్తూ ఉంటారో డబ్బుల కోసం వేషాలు వేసుకొని బట్టలు ఇప్పేసి ఎట్లా గెంతులేసి తైతక్కలాడి ఎగరుతూ ఉంటారో అట్లా సంసారాలు చేసుకునేటువంటి ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా గెంతులేస్తూ ఉంటారు. ఈ యూట్యూబ్లు, ఈ ఇన్స్టాగ్రామ్లు, ఈ సోషల్ మీడియాల్లో వైరల్ అయ్యేదానికోసం, వాళ్ళు లైక్స్ కోసం, ఇట్లాంటి వాటి కోసం ఫేమస్ అయిపోతాం మనం కూడా సినిమా వాళ్ళలాగా అనేసి ఈ సినిమా పైత్యంలో పడి ఏడుస్తూ ఉంటారు. సమాజం ఈ విధంగా సంకరతనంగా తయారయ్యేదానికి మీ సినిమా వాళ్ళు కారా అండి పవన్ కళ్యాణ్ గారు అనేసి అడుగుతా ఉన్నాను. ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, వీలైతే మార్చుకునేదానికి, మార్చేదానికి ప్రయత్నం చేయండి సినిమా ఇండస్ట్రీని. సెన్సార్ బోర్డు వాళ్ళని ఒకసారి మందలించండి.
వాడెవడో సినిమాలో గంజాయి కొడతాడు, గంజాయి కొట్టేసి మెడిసిన్ చదువుతాడు, ఎంబీబీఎస్ డాక్టర్ అవుతాడు. గంజాయి కొట్టుకుంటానే డ్రగ్సు, అదేదో మాత్రలంట, పొడి అంట, ఇంజక్షన్లంట, ఏందేందో ఇవేమో కూడా మాకెవరికి తెలియదు అసలు. మీ సినిమాల ద్వారా గుండానే ఈ పొడులంతా ఉండాయా, ఇట్లా సూదులు వేసుకుంటారా, డ్రగ్స్ ఈ మాదిరిగా వేసుకుంటే మత్తు వస్తుందా అనేది మీ సినిమా వాళ్ళే చూపించేది. చూపించి సమాజానికి వాటిని అలవాటు చేస్తారు పిల్లలకి. గంజా కొట్టేది, సిగరెట్లు తాగేది, మందు తాగేది, ఇవన్నీ సినిమాల సినిమాల వాళ్ళు ఈ విధంగా చేసిందే సమాజంలో పెచ్చిమీరిపోయేదానికి. వాడు హీరోగా ఉండేటువంటి వాడిని, కథానాయకుడిగా ఉండేవాడిని, మీరు కథానాయకుడు అంటే ఒక ఆదర్శమైన ఆదర్శవంతమైనటువంటి పాత్రలాగా చిత్రీకరణ చేయాలి. ఏది ఆదర్శము? గంజాయి కొట్టుకొని, డ్రగ్స్ తీసుకొని తాగి తందనాలు ఆడుకుంటూ ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యేదా? వాడు డాక్టర్ అయినాక కూడా మందు కొట్టేసి వచ్చి ఆపరేషన్ చేస్తాడు, చేసి సక్సెస్ అయిపోతాడు వాడు. అది సక్సెస్ఫుల్ స్టోరీ అంట. ఇదంతా కళ్ళకు కనపడలేదా పవన్ కళ్యాణ్కి? ఇవన్నీ తెలియదా? అయినా నాకు సిగ్గుగా ఉంది ఈయన్ని అశ్లీలత గురించి అడుగుతా ఉంటే. ఈయన ఏమైనా తక్కువ చేసినాడా సినిమాలలో? ఈయన సినిమాల్లో ఏమి అశ్లీలంగా పాటలు ఏవి చిత్రీకరించలేదా? అశ్లీలమైనటువంటి డైలాగులు ఏమి లేవా? అట్లాంటి సన్నివేశాలు ఏమి చిత్రీకరించలేదా? ఈయనకేమైంది? ఇంకిత బుద్ధి ఏడబోయింది పవన్ కళ్యాణ్కి? సమాజంలో పిల్లలనే వాళ్ళు ఏ విధంగా భ్రష్టు పట్టిపోతూ ఉంటారు, వాళ్ళ ఆలోచన ధోరణి, ఆలోచన విధానం ఏ విధంగా మారిపోతూ ఉంది అనేది కనీస అవగాహన లేదు ఈ సినిమా వాళ్ళకి. వాళ్ళకేం కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు వస్తూ ఉంది, విలాసంగా బతికేస్తూ ఉంటారు, లగ్జరీగా ఉంటారు. సమాజంలో పేద ప్రజలు అనేవాళ్ళు, సర్వసామాన్యులు అనేవాళ్ళు ఏ విధంగా దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళ జీవితానికి అనేదాన్ని ఆలోచించేవాడు ఎవడూ లేడు. ఇంకో ఉదాహరణ చెప్తాను, ఒక ఉదాహరణ కాదు, ఎన్నో ఉన్నాయి, లక్ష తప్పులు, ఇక ఎన్నో లెక్కలేనన్ని తప్పులు మాట్లాడుకోవచ్చు. ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు, అమ్మనాన్నలతో కలిసి ఇద్దరు పిల్లలు కలిసి వెళ్ళి సినిమా థియేటర్లో కూర్చొని సినిమాలు చూసేంత సాంప్రదాయకంగా ఉండాయా మీరు తీస్తూ ఉండే సినిమాలు? పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను, ఉండాయా? భార్య భర్త శోభనం చేసుకునేదాన్ని సినిమాలో పెట్టి చూపిస్తారు. వాడు ఎక్కడ పడితే అక్కడ ఆ స్త్రీని ముట్టుకుంటాడు, ముద్దులు పెడతాడు, కౌగులించుకుంటాడు. ఇట్లాంటివన్నీ చేసేది అమ్మ నాన్నల పక్కలో కూర్చొని పిల్లలు కూడా చూస్తారు. ఇవన్నీ అవసరమా? ఈ సరసాలు ఇట్లాంటివన్నీ అవసరమా? ఆ ఎక్స్పోజింగ్లు ఇవన్నీ అమ్మా నాన్న పక్కలో కూర్చొని చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది, ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది, ఎంత గలీజు పనులు ఇవన్నీ. వయసు కాని వయసులో చూడకూడనివి చూస్తే ఏ విధంగా ఉంటుంది పిల్లలకి? వాళ్ళకి ఏకాగ్రత వస్తుందా? చదువు మీద దృష్టి మరలుతుందా?
రేపటి రోజున వాడు ఇంటికి వెళ్ళిపోయి ఇట్లాంటి సినిమాలు చూస్తూ ఉంటాడు రోజు. మొబైల్లోనే వచ్చేసినాయి అన్నీ, ఈ సినిమాలు అన్నీ వచ్చినాయి. వాడి ఇంటికి పోయి పక్కన ఉండేటువంటి ఆంటీలో వాళ్ళు వీళ్ళు ఎవరో వయసు అయిన వాళ్ళు లేదా అమ్మాయిలో వాని కోరిక తీర్చుకునేదానికి, వాని కామాన్ని తీర్చుకునేదానికోసం వాడు ఏదో ఒకటి చేయాలి. ఎవరో ఒక స్త్రీని వాడు వశపరుచుకోవాలా. ఆ విధంగా చేసి కదా సంసారాలు ఈ విధంగా భ్రష్టు పట్టిపోతుంటాయి. వీటన్నిటికీ కారకులు ఎవరు? సినిమా వాళ్ళు కాదా? పనికి మాలిన సినిమాలు చిత్రీకరిస్తూ ఉంటారు. పనికి బూతు సినిమాలే మీరు తీస్తూ ఉండేది. పవన్ కళ్యాణ్ గారు, మీకు వీలైతే ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మార్చండి, సినిమా ఇండస్ట్రీని మార్చి చూపించండి. అప్పుడు సమాజానికి కొంతైనా మంచి జరుగుతుంది. అవగాహన సదస్సులు ఏర్పాటు చేయండి. తల్లిదండ్రులకి గ్రామ గ్రామంలో ఊరూరా వారానికి ఒకరోజు మీటింగులు పెట్టించండి. పెట్టించి మంచి అనుభవం అనుభవజ్ఞులు, జీవితం పట్ల అవగాహన ఉండేటువంటి అట్లాంటి మేధావులు, ఇట్లాంటి వాళ్ళని పంపించి జీవితం అంటే ఏమి, సంసారం అంటే ఏమి, సమాజం అంటే ఏమి, సాంప్రదాయం అంటే ఏమి, సంస్కృతి అంటే ఏమి, అసలు మన చరిత్ర ఏమి అనే దాని పట్ల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. తప్పకుండా కొంతైనా మార్పు వస్తుందని ఆశిద్దాం. జై శ్రీరామ్.